హలో హాయ్ అండి, welcome to Jaanu Tarots. Good evening అండి. ఈరోజు రీడింగ్ వచ్చేసి చాలా అంటే చాలా అందరికీ యూజ్ అయ్యే రీడింగ్ అండి. అంటే మీ మనసులో ఉండే పర్సన్ ఉంటారు కదా, మరి ప్రజెంట్ అయితే మీరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళైతే, లేదా బ్లాక్ చేసి ఉండి మీరు ప్రజెంట్ లాంగ్ డిస్టెన్స్లో ఉండే వాళ్ళైతే మరి మీకోసం ఈ రీడింగ్ వర్తిస్తుంది అనుకుంటున్నాను. ఓకేనా? మరి మీ పర్సన్ నుంచి మీకు ఒక చిన్న కాల్ కానీ మెసేజ్ కానీ చాలామంది వెయిట్ చేస్తున్నారా వాళ్ళ కాల్ కానీ మెసేజ్ కోసం? ఓకేనా? మళ్ళీ మీ పర్సన్ మిమ్మల్ని కాంటాక్ట్ అవుతారా లేదా? ఓకేనా? అది దానికి మనం యూనివర్స్ని గైడెన్స్ అడుగుదాం. ఓకేనా? మీ పర్సన్ మరి మీకు కాల్ చేస్తారా లేదా డైరెక్ట్గా వస్తారా? ఓకేనా? కాల్ కానీ మెసేజ్ కానీ చేస్తారా లేదా డైరెక్ట్గా వచ్చి మీతో మూవ్ అవుతారా అనే దానికి మనం యూనివర్స్ని గైడెన్స్ అడుగుతాం. ఓకే, ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఓకేనా? నాకు ఎంతో సపోర్ట్ చేసే వాళ్ళు అవుతారు. ఇలాగే మా వీడియోస్కి మీరు ఎంకరేజ్ చేస్తూ ఉండండి. అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్స్ చేయండి. ఓకేనా? అసలు మనసులో 3 టైం తెలుసుకోండి. Okay, please universe and English నా వ్యూవర్స్ అండ్ వాళ్ళ పర్సన్ ఎనర్జీస్ని కనెక్ట్ చేసుకుంటూ అడుగుతున్నారు. పర్సన్ గురించి, పర్సన్ గురించి, పర్సన్ గురించి అని రీడింగ్స్ చేస్తూనే ఉన్నారు మీరు. ఇంకా వేరే దాని గురించి చేయొచ్చు కదా అని చెప్పేసి అడుగుతున్నారు. అంటే వేరే ఇంట్లో విషయాల గురించి, ఇంకేదైనా వేరే ప్రాబ్లమ్స్ గురించి నేను వీడియో చేస్తే నాకు ఇప్పటివరకు చాలా వ్యూస్ చాలా తక్కువ వస్తున్నాయి. అదేంటంటే నాకు కింద హెడ్లైన్ మొత్తం కూడా ఇంగ్లీష్లో వస్తుంది. దాంట్లో మీకు కొంతమందికి అసలు మ్యాటర్ ఏంది, అసలు ఈరోజు రీడింగ్ ఏంటనేది మీకు తెలియక కూడా కొంతమంది ఓపెన్ చేసి చూడట్లేరు. ఎక్కువగా అయితే మళ్ళీ పర్సన్స్ గురించి వీడియో చేస్తేనే వ్యూస్ ఎక్కువ వస్తున్నాయి. అలాగే మీ మనసులో ఎవరికైనా ఏదైనా ప్రాబ్లం గురించి సఫర్ అవుతున్నారు, అక్క ఈ క్వశ్చన్స్కి చెయ్యండి ఈరోజు అంటే, ఈ క్వశ్చన్కి చెయ్యండి అని చెప్పేసి అంటే ఖచ్చితంగా ఆ క్వశ్చన్స్కి నేను చేస్తాను. మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉంటే పెట్టండి. ఓకే, నా క్వశ్చన్స్కి చేస్తాను. ఓకే, అన్ని జనరల్స్కి ఖచ్చితంగా నేను ఏ ఒక్క ప్రాబ్లమ్కి కూడా మీకు సొల్యూషన్ అయితే ఇస్తానండి నుండి. ఓకేనా? హెల్త్ పరంగా కానివ్వండి, లైఫ్ పరంగా, కెరియర్ పరంగా, ఓకే, ఫ్యామిలీ విషయం పరంగా, లేకుంటే రిలేషన్షిప్ పరంగా, ఒక పర్సన్ పరంగా, ఓకే, ఆఫీస్ పరంగా కానివ్వండి, కొలీగ్స్ పరంగా, ఫ్రెండ్స్ పరంగా ఏదైనా ఇబ్బంది అవుతున్నారు, ఏదైనా ప్రాబ్లంలో ఉన్నాము అనుకుంటే ప్రతి ఒక్క క్వశ్చన్స్కి కూడా నేను మీకు సజెషన్ అయితే ఇస్తాను. ఓకేనా? మీలో ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కనిపించే నెంబర్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. పర్సనల్ రీడింగ్ తీసుకునే వాళ్ళు ఆ నెంబర్ని కాంటాక్ట్ అవుతే మంచి మీకు చాలా క్లారిటీ అయితే ఉంటుంది. ఓకేనా? Thank you అండి, thank you. Start. Please universe, నా వ్యూవర్స్ అయిన వాళ్ళ పర్సన్ ఎనర్జీస్ని కనెక్ట్ చేసుకోండి. నా వ్యూవర్స్ అయిన వాళ్ళ పర్సన్ ఎనర్జీస్ని కనెక్ట్ చేసుకోండి యూనివర్స్. మరి నా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్ ప్రజెంట్ తన యొక్క ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయి నా వ్యూవర్స్ గురించి. 7 of Cups. Cards కనబడట్లేదు, ఇక్కడ పెడుతున్నాను. The Emperor, King of Swords, Ten of Cups, Knight of Pentacles. Okay, me person యొక్క ఎనర్జీస్ ఈరోజు అంటే ప్రజెంట్ ఏ విధంగా ఉన్నాయి మీ పైన అంటే, మీ పర్సన్ మీతో చాలా కలలు అయితే కన్నారు. ఆ కళలు అప్పుడు అయితే జరిగింది. ఓకేనా? మీ పర్సన్ మీ గురించి చాలా కలలు, డ్రీమ్స్ అయితే కన్నారు. కానీ అవన్నిటి కూడా ఏది కూడా కలలు ఇంతవరకు నెరవేరలేదని చెప్పేసి చాలా అంటే చాలా బాధ ఫీల్ అవుతున్నారు. అలాగే మీ పర్సన్ ఒక బాస్ పొజిషన్లో ఉండే పర్సన్, తను అంత తొందరగా తన మనసులో ఉండే ఫీలింగ్స్ అయితే తొందరగా అయితే ఎక్స్ప్రెస్ చేయరు. చాలా హెవీ ఉంటాయి, మీకంటే ఎక్కువగా ఫీలింగ్స్ ఉంటాయి. కానీ అసలు ఒక్క దానికి కూడా యాక్షన్ అనేది తీసుకోరు. ఎందుకంటే తన మొండి వ్యక్తి. అసలు మీ నుంచి ఏమైనా వస్తే చూద్దాం, నేనైతే వెళ్ళి చెప్పలేను, నేను ఇలానే ఉంటాను, టైం వచ్చినప్పుడు చూసుకుందాము అనే ఒక మొండి వ్యక్తి. ఓకేనా? అంటే తను ఒక బిజినెస్ని రన్ చేసే పర్సన్ అయితే కనిపిస్తున్నారు. అవునా? నిజమైతే నాకు కామెంట్ చేయండి. అలాగే మీ యొక్క పర్సన్ ఎవరి మాట వినరు, తను చెప్పిందని రూల్స్ అవన్నీ కూడా పెడుతుంటారు. అసలు తను చెప్పిన దానికి అందరు వినాలి అన్నట్టుగా అయితే ఎక్కువగా ఆలోచిస్తుంటారు మీ పర్సన్. అలాంటి మొండి వ్యక్తి, తను ఒక స్ట్రక్ ఎనర్జీలో ఉంటారు, చాలా కన్ఫ్యూజ్ అవుతుంటారు. కానీ అందరికీ సలహాలు క్లారిటీగా అయితే ఇస్తారు. ప్లస్ మళ్ళీ స్ట్రబాన్గా వర్క్ చెప్పడం అయితే జరుగుతుంది. తను ఎక్కువగా అయితే వాళ్ళ ఫ్యామిలీ గురించి అయితే ఎక్కువగా ఆలోచిస్తున్నారండి. వాళ్ళ ఫ్యామిలీ అంటే వాళ్ళ మదర్ అండ్ ఫాదర్ ఫ్యామిలీ గురించి, లేదా ఆల్రెడీ మ్యారేజ్ అయ్యింది అనుకుంటే వాళ్ళ చిల్డ్రన్స్ లేదా వాళ్ళ యొక్క వైఫ్ గురించి ఎక్కువగా అయితే ఆలోచిస్తారు. వాళ్ళ తర్వాతకి ఇంకేదైనా అని చెప్పేసి అయితే చెప్పడం అయితే జరుగుతుంది. ఓకేనా? మరి మీ పర్సన్ మీతో కాంటాక్ట్ అయ్యే అవకాశం ఉందా? ప్లీజ్ యూనివర్స్, నా వ్యూవర్స్ అయిన వాళ్ళ పర్సన్ నా వ్యూవర్స్ని కాంటాక్ట్ అవుతారా? కాల్ కానీ మెసేజ్ కానీ చేస్తారా? కాల్ కానీ మెసేజ్ కానీ చేస్తారా యూనివర్స్? ఇప్పుడైతే లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు, కాల్ కానీ మెసేజ్ కానీ చేయడం జరుగుతుందా? కింగ్ ఆఫ్ వాండ్స్, కాల్ కానీ మెసేజ్ కానీ చేయాలని చెప్పేసి అయితే ఆలోచిస్తున్నారు. ఓకే, చేస్తారట. కొంచెం తనకి టైం అయితే పడుతుంది, తన లైఫ్ని లీడ్ చేసుకోలేకపోతున్నారు. ఓకేనా? మరి డైరెక్ట్గా వచ్చి మూవ్ అవుతారా? డైరెక్ట్గా వచ్చి కలుస్తారా యూనివర్స్? ఎప్పుడైతే లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు కదా, మరి డైరెక్ట్గా రావాలనుకుంటున్నారా వాళ్ళ పర్సన్ నా వ్యూవర్స్ దగ్గరికి డైరెక్ట్గా రావాలని చెప్పి అనుకుంటున్నారా యూనివర్స్? కొంచెం డే అయితే చేస్తున్నారు. వీలైతే కాల్ చేసే ఛాన్స్ అయితే తక్కువగా. ఓకేనా? ఒక 50% కాల్ మెసేజ్ చేయొచ్చు, లేదంటే డైరెక్ట్గా కూడా రావచ్చు. ఓకేనా? తను కొంచెం డేర్ చేస్తున్నారు, గట్టిగా స్ట్రాంగ్గా నిర్ణయం తీసుకుంటున్నారు మీకోసం. ఖచ్చితంగా మీతో మళ్ళీ మూవ్ అవ్వాలి, ఒక మంచి న్యూ బిగినింగ్ అనేది చేయాలి అని చెప్పేసి అయితే ఆలోచిస్తున్నారు. మీతో కలిసి ఒక హ్యాపీ ఫ్యామిలీని లీడ్ చేయాలి, మీతో హ్యాపీగా ఉండాలి, నేను మా కనెక్షన్ అనేది మంచి గ్రోత్ ఉండాలి, మేమిద్దరం కలిసి హ్యాపీగా ఉండాలి అని చెప్పేసి అయితే మీ పర్సన్ అయితే మీ గురించి ఇక్కడ ఎక్కువగా ఆలోచించడం జరుగుతుంది. మీ పర్సన్ నుంచి ఖచ్చితంగా మీకు కాల్ కానీ మెసేజ్ కానీ వస్తుంది, లేదా వీలైతే డైరెక్ట్గా కూడా వచ్చి కలుస్తారు. ఓకేనా? ఇది ఒక 50% వాళ్ళకి డైరెక్ట్గా మూవ్ అవుతారు, లేదంటే కాల్ కానీ మెసేజ్ కానీ వస్తుంది. ఓకేనా? మరి మీ పర్సన్ ఖచ్చితంగా మీతో మూవ్ అవ్వాలనుకుంటున్నారు. మరి మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? మీ ఎనర్జీస్ అసలు ఏ విధంగా ఉన్నాయి మీ పర్సన్ గురించి?
మీ ఎనర్జీస్ మీ పర్సన్ గురించి ఏ విధంగా ఉన్నాయి యూనివర్స్, మీ గైడెన్స్ని తెలియజేయండి. Page of pentacle. మీరు పదే పదే అసలు మీ యొక్క పర్సన్ గురించి తన పిక్స్ ఏమైనా ఉంటే చూడడము, తన వాయిస్ ఉంటే మళ్ళీ మళ్ళీ రిపీట్గా వినడము, ఇదైతే జరుగుతుందట. అవునా? నిజమైతే నాకు ఒకసారి కామెంట్ చేయండి. కొంచెం ఓవర్ నైట్గా ఇక సరిగ్గా నిద్ర అనేది కూడా పోవట్లేరు. నైట్ అంతా ఎక్కువగా తన ఆలోచనలతోనే ఉంటున్నారు. ఒక్కొక్కసారి నా లైఫ్ ఎటుపోతుంది ఏంటి అసలు, నేను అసలు ఆ పర్సన్ని నేను మళ్ళీ కలుస్తానా లేదా అని చెప్పేసి చాలా ఎమోషన్ అవుతున్నారట. అవునా? నిజమేనా? నిజమైతే నాకు కామెంట్స్ చేయండి. మీరు చాలా వెయిట్ చేస్తున్నారు మీ పర్సన్ కోసం, చాలా అంటే చాలా వెయిటింగ్ ఎనర్జీ అయితే కనబడుతుంది. మరి ఎంత టైం పడుతుంది వీళ్ళకి మళ్ళీ నా వ్యూవర్స్ అయిన వాళ్ళ పర్సన్ వాళ్ళు మళ్ళీ కాంటాక్ట్ కాల్ కానీ మెసేజ్ కానీ రావడం కోసం ఎంత టైం పడుతుంది? మళ్ళీ ఎప్పుడు కలుస్తారు? ఎంత టైంలో కలుస్తారు? యూనివర్స్ మీ గైడెన్స్ని తెలియచేయండి. ఎంత టైం పడుతుంది? నాకు తెలిసి ఈ ఇయర్ అంటే ఈ ఇయర్ ఎండింగ్ వరకు ఖచ్చితంగా మీకు 3-4 మంత్స్ అయితే టైం పడుతుంది. ఓకేనా? ఖచ్చితంగా మీరైతే మళ్ళీ కలుస్తారు. మీ పర్సన్ కూడా మీ గురించి ఇలా 24/7 అయితే ఆలోచిస్తూనే ఉన్నారు. మీరు అనుకుంటారు తను అక్కడ ఉన్నారు, నేను ఇక్కడ ఉన్నాను, తను అసలు నా గురించి ఆలోచిస్తున్నారా లేదా అంటే లేదు, మీకంటే ఎక్కువగా మీ పర్సన్ అయితే ఆలోచిస్తున్నారు. ఓకేనా? తన ఆలోచనలు అయితే మీ పైన ఉన్నాయి. ప్లస్ మీ పైన స్పై కూడా చేస్తున్నారు, మిమ్మల్ని అనుమానిస్తున్నారు, మీ గురించి ఎంక్వైరీ చేస్తున్నారు, తెలుసుకుంటున్నారు, మీరు ఎటు వెళ్తున్నారు, ఎలా ఉన్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు, ఇవన్నీ. ఓకేనా? కానీ ఖచ్చితంగా డివైన్ అనేది మీ యొక్క కనెక్షన్కి న్యాయం అనేది చేయాలని చెప్పేసి చూస్తున్నారు. నాకు తెలిసి మీ పర్సన్ దేవుడి పైన భారాన్ని వేసేసారు. ఇంకా దేవుడు టైం అనేది నిర్ణయిస్తారు, ఇంకా నేను తీసుకునే యాక్షన్ ఏమీ లేదు, దేవుడు టైం పెట్టినప్పుడు ఖచ్చితంగా ఆ టైంకి మనం అనేది కలుస్తాము అని చెప్పేసి తన యొక్క ఆలోచనలతో అయితే ఉన్నారు మీ పర్సన్. ఓకేనా? మరి ఏంజల్స్ మీకు ఏం గైడెన్స్ ఇస్తున్నారు? ప్లీజ్ యూనివర్స్, నా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్కి, నా వ్యూవర్స్కి మరి మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి? మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి యూనివర్స్? కొంతమంది కామెంట్స్ చేస్తారు, మరి ఆ కామెంట్ ఎవరు చేస్తారు అనేది మనం ఈ వీడియో వరకే రిప్లై ఇద్దాం. ఓకేనా? వీడియో అయిపోయినాక రిప్లై ఇచ్చేద్దాం. Ask for help from others. మీ చుట్టుపక్కల కొంతమంది వ్యక్తులు ఉన్నారు, వాళ్ళని హెల్ప్ అడగండి. ఓకేనా? ఆ హెల్ప్ మీరు తీసుకుంటే ఖచ్చితంగా మీ యొక్క కనెక్షన్కి చాలా యూజ్ అవుతుంది. ఓకేనా? వాళ్ళ కనెక్షన్ కోసం కొంచెం వెయిట్ చేయండి అని చెప్పేసి కూడా చెప్తున్నారు. కొంచెం ఓపికతో ఉంటే ఖచ్చితంగా ఒక మంచి రోజులు అయితే మీ లైఫ్లో చూస్తారట. మెగా హ్యాపీ చేంజెస్. ఓకేనా? మంచి రోజులు అయితే, మంచి సంతోషకరమైన రోజులు అయితే రాబోతున్నాయట. మీరు అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయలేరు. ఓకేనా? మరి ఈ యొక్క మంచి రీడింగ్ మీ అందరు కూడా రెజినేట్ అయింది అనుకుంటున్నాను. మీలో ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కనిపించే నెంబర్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. ఫుల్ రీడింగ్ తీసుకుంటే చాలా క్లారిటీ ఉంటుంది. ఫుల్గా లేదు మేము పే చేయలేము అనుకునే వాళ్ళు 1-2 క్వశ్చన్స్కి పే చేయండి. ఓకే, ఇంకొకటి నేను మీకు అందరికీ కూడా నేను అందరికీ యూజ్ అయ్యేలాగా నేను ఒకటి చెప్పాలనుకుంటున్నాను. ఏంటి అంటే చాలామంది పర్సనల్ రీడింగ్ కోసం చాలా ఇట్లా కాల్ మెసేజ్ చేస్తారు, ఇంత ప్రైజా అని చెప్పేసి మళ్ళీ సైలెంట్ అయిపోతారు. ఇంకా అయితే మీకు నేను ఒక ఆఫర్ ఇవ్వాలనుకుంటున్నాను. ఏంటి అంటే మన వీడియోస్ ఉంటాయి కదా మన ఛానల్లో Jaanu V/S Tarot, దాంట్లో మన వీడియోస్ లాంగ్ వీడియోస్ ఉంటాయి కదా, లాంగ్ వీడియోస్ 5 వీడియోస్ని ఫుల్గా చూసి నాకు ఆ ఫుల్గా చూసినట్టుగా స్క్రీన్ షాట్ పెట్టండి. పెట్టి అట్లా ఎవరైతే ఫుల్గా మన వీడియోస్ 5 వీడియోస్ని ఫుల్గా చూసి స్క్రీన్ షాట్ పెట్టిన వాళ్ళకి నేను ఫ్రీ రీడింగ్ అయితే ఇస్తాను. ఓకేనా? 5 క్వశ్చన్స్కి ఫ్రీ రీడింగ్ అయితే ఇచ్చేస్తాను. ఇలా ఎవరైతే చేస్తారో వాళ్ళకి నేను ప్రతి ఒక్కరికి కూడా, అది ఎంతమంది అయినా కానివ్వండి, మినిమం 100 మెంబర్స్ అయినా పర్లేదు, నేను మీ అందరు కూడా క్లియర్ చేస్తాను. ఓకేనా? మన ఛానల్లో మన లాంగ్ వీడియోస్ని 5 వీడియోస్ ఫుల్గా చూసి నాకు ఫుల్గా చూసినట్టుగా స్క్రీన్ షాట్ అయితే కావాలి. ఓకేనా? అట్లా 5 వీడియోస్ని నాకు స్క్రీన్ షాట్ ఎలా అంటే నా ప్రొఫైల్కి వెళ్తే నా వీడియోస్ కంటిన్యూ చూస్తుంటారు కదా 1 by 1, అలా 5 చూసి స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ పెట్టండి. ఓకేనా? ఖచ్చితంగా మీ యొక్క క్వశ్చన్స్కి నేనైతే ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కూడా చూపించాలి. సబ్స్క్రైబ్ చేసుకున్నారా లేదా అదొక screen shot plus long videos 5 continue 1 by 1 అలా చూసి స్క్రీన్ షాట్ పెట్టండి. అలా ఎవరైతే క్లారిటీగా చేస్తారో నేను వాళ్ళకైతే రీడింగ్ అయితే ఇచ్చేస్తాను 5 క్వశ్చన్స్కి. ఓకేనా? మీకు ఏంజల్స్ గైడెన్స్, పెండిలము ప్లస్ టారో కార్డ్స్ ఇవన్నీ కూడా నేను మీకు అయితే ఇవ్వాలనుకుంటున్నాను. ఈ ఆఫర్ అయితే మీకు చెప్పాలనుకుంటున్నానండి. ఓకేనా? మరి మీరు అందరు కూడా దీన్ని యూజ్ చేసుకుంటున్నారు అనుకుంటున్నాను. ఓకేనా? ఈ రోజు రీడింగ్ అయితే ఇదేనండి. Thank you. మీరు ఇలాగే సపోర్ట్ చేయండి. మంచి మంచి వీడియోస్ కూడా నేను మీకు పోస్ట్ చేస్తుంటాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్స్ చేయండి. ఓకే, కొంతమంది కామెంట్ చేశారు కదా, మరి కామెంట్ ఎవరు చేశారనేది చూద్దాం. నేను చెప్పింది అర్థమైంది అనుకుంటున్నాను మీకైతే. మనకి అనురాధ గారు కామెంట్ చేశారు, ఆనందరెడ్డి గారి కరెంట్ ఫీలింగ్స్ రాధా గారి మీద ఎలా ఉన్నాయి అని చెప్పేసి అడుగుతున్నారు. చూద్దాం. రాధా అండ్ ఆనందరెడ్డి గారి యొక్క ఎనర్జీస్ని కనెక్ట్ చేసుకోండి. రాధా అండ్ ఆనందరెడ్డి గారి యొక్క ఎనర్జీస్ని కనెక్ట్ చేసుకోండి యూనివర్స్. మరి ఆనందరెడ్డి గారి యొక్క ప్రజెంట్ తన కరెంట్ ఫీలింగ్స్ రాధా గారి మీద ఏ విధంగా ఉన్నాయి యూనివర్స్? ప్రజెంట్ ఆనందరెడ్డి గారి యొక్క కరెంట్ ఫీలింగ్స్ రాధా గారి మీద ఏ విధంగా ఉన్నాయి? 3 of Wands, 4 of Pentacles, 7 of Pentacles, 5 of Wands, Wands and Pentacle cards ఎక్కువ వచ్చింది నాకు, ప్లస్ 5 ఆఫ్ పెంటికల్స్. ఏం లేదండి, మీ గురించి అయితే చాలా కలలు అయితే కంటున్నారు, ఎక్కువగా డ్రీమ్స్ అంటున్నారు. నా డ్రీమ్స్ అన్నీ కూడా ఇంతవరకు జరగలేదని చెప్పేసి చాలా బాధపడుతున్నారు. అలాగే మీకోసం వెయిట్ చేసి వెయిట్ చేసి అలసిపోయారట. తన యొక్క ఇంకా వెయిటింగ్ ఎనర్జీ అనేది అసలు తనకి సహించిపోయింది. ఇంకా అసలు నేను యాక్షన్ తీసుకోవాలా లేదా అనే ఒక ఆలోచనలో అయితే ఎక్కువ డీప్గా అయితే ఆలోచిస్తున్నారు. కానీ ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు. కానీ ఇప్పటి వరకు నేను మీ నుంచి లాంగ్ డిస్టెన్స్లో ఉన్నందుకు చాలా సఫర్ అవుతున్నాను అని చెప్పేసి అంటున్నారు. అలాగే తన నుంచి, తన ఫ్యామిలీ నుంచి కొంచెం డిస్టర్బెన్స్, కొంచెం చిన్న చిన్న గొడవలు అయితే జరుగుతున్నాయి. ఆ కారణం చేత కూడా తను ఎలాంటి యాక్షన్ తీసుకోలేదట ఇప్పటి వరకు. ఓకేనా? కానీ మీరు తన లైఫ్లో ఉండాలని చెప్పేసి చాలా అంటే చాలా హ్యాపీగా అయితే ఫీల్ అవుతున్నారు. కానీ నేను ఎంత లాంగ్ డిస్టెన్స్లో ఉన్నా, ఎన్ని డేస్ అయినా కూడా నిన్ను మాత్రం వదిలే సమస్య లేదు అని చెప్పేసి అయితే మీ పర్సన్ అంటున్నారు. ఓకేనా? ఇలా మీతో మళ్ళీ యాక్షన్ మూవ్ అవ్వాలి అని చెప్పేసి తనైతే ప్లాన్ చేస్తున్నారు, తెలివి అయితే ఆలోచిస్తున్నారు. మీకోసం ఇప్పటివరకు వెయిట్ చేసి వెయిట్ చేసి అలసిపోయారట. కానీ మిమ్మల్ని వదిలే సమస్య లేదు అని చెప్పేసి చెప్తున్నారు. తను తప్పించి మీ లైఫ్లోకి ఇంకెవరు రావద్దు అంటున్నారు. అలాగే తన లైఫ్లో కొంచెం డిస్టర్బెన్స్ అనేది జరుగుతున్నాయి. ఇంత ముందుకు నువ్వు నన్ను వద్దనుకున్నావు కదా, కానీ ఇప్పుడు నేను మాత్రం మళ్ళీ నీ దగ్గరికి తిరిగి వస్తాను అని చెప్పేసి అయితే అంటున్నారండి. మళ్ళీ ఇక్కడ నాకు చూడండి, బాటమ్ ఆఫ్ the deck నాకు ఇక్కడ the emperor, అంటే మొండి వ్యక్తి, అంత తొందరగా లొంగరు, ప్లస్ తన మనసులో ఉండే ఫీలింగ్స్ షేర్ చేసుకోరు, సైలెంట్గా ఉంటారు. ఒక బాస్ ఎనర్జీ ఇదంతా కూడా. బాస్ అయితేనే ఇలాంటి నెగిటివిటీలో ఉంటారు. తన వేరే వాళ్ళ పరిస్థితిని అసలు తొందరగా అర్థం చేసుకోరు. కానీ మొత్తానికైతే గట్టి నిర్ణయం అయితే తీసుకున్నారట మీ లైఫ్లోకి రావాలని చెప్పేసి. తను కూడా వెయిట్ చేస్తున్నారు. ఓకేనా? ఒక మంచి జెన్యున్ వ్యక్తి అండి, మీ వ్యక్తిని మీరు నమ్మొచ్చు. ఓకేనా రాధా గారు? మరి ఇది అండి మీది. నెక్స్ట్, అక్క నేను మెసేజ్ చేసినా కూడా తను రిప్లై ఇవ్వడం లేదు అక్క. నిజంగా తను నా గురించి ఏం ఆలోచిస్తున్నాడా లేదా? ఓకే ఓకే. నందిని రెడ్డి గారు కామెంట్స్ చేశారు. మరి మీ యొక్క పర్సన్ నేమ్ పెట్టలేదండి నందిని రెడ్డి గారు, సారీ. మీ యొక్క పర్సన్ నేమ్ పెట్టండి. ఓకే, చూస్తానులేండి, పర్లేదు. ప్లీజ్ యూనివర్స్, నందిని యొక్క ఎనర్జీస్ని కనెక్ట్ చేసుకోండి, నందిని గారి యొక్క ఎనర్జీస్ని కనెక్ట్ చేసుకోండి, నందిని గారి మనసులో ఉండే పర్సన్ ఎనర్జీస్ని కూడా కనెక్ట్ చేసుకోండి యూనివర్స్. మరి వాళ్ళ పర్సన్ ఇప్పటివరకు కూడా కాల్కి కానీ ప్లస్ మెసేజ్ కానీ ఎలాంటి రిప్లై అయితే ఇవ్వలేదు. మరి నందిని గారు అడుగుతున్నారు, నా గురించి అసలు నిజంగానే ఆలోచిస్తున్నారా లేదా అని చెప్పేసి అంటున్నారు. నందిని గారి మనసులో ఉండే పర్సన్ నిజంగానే నందిని గారి గురించి ఆలోచించడం జరుగుతుందా యూనివర్స్? నందిని గారి మనసులో ఉండే పర్సన్ నిజంగానే నందిని గారి గురించి ఆలోచిస్తున్నారా? వాళ్ళ పర్సన్ యొక్క ఆలోచనలు తెలియచేయండి. 2 of wands, 6 of wands, 7 of cups, ఆలోచిస్తున్న 3 ఆఫ్ వాండ్స్, వాండ్స్ ఎక్కువ వచ్చేసింది నాకు, 5 of cups. Okay, మీ పర్సన్ మీకోసం చాలా కలలు కన్నారు. మీరు కూడా చాలా అంటే చాలా డ్రీమ్స్ పెట్టుకున్నారు మీ పర్సన్తో. కాకపోతే అవన్నీ కూడా నిరాశపరిచాయి. అంటే ఇప్పటి వరకు కూడా ఏది కూడా జరగలేదని చెప్పేసి చాలా అయితే బాధపడుతున్నారు. మీ పర్సన్ లైఫ్లో మీరు లేరని చెప్పేసి తనైతే చాలా బాధపడుతున్నారు. గతంలో జరిగిపోయిన వాటి గురించి ఎక్కువగా తలుచుకొని చాలా అంటే చాలా బాధలో ఉన్నారు. మీ గురించి ఆలోచిస్తున్నారు. చూడండి, నాకు ఇక్కడ ఎక్కడ కూడా నెగిటివిటీ రాలేదు. 2 of wands, 6 of wands, 3 of wands. చూడండి అసలు ఎట్లా అంటే సిచ్యువేషన్ ఇంకా కొంచెం చేంజ్ చేసుకోవాలి, ఈ ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్ చేంజ్ చేసుకుందాము, వేరేలాగా ప్లాన్ చేద్దాము, మా కనెక్షన్ ఎలా గ్రో అవుతుంది, మేము మళ్ళీ ఎలా మూవ్ అవుతాను, ఓకేనా, మా కనెక్షన్ అనేది ఒక మంచి సక్సెస్ని తీసుకెళ్ళాలి, ఒక మంచి తనతో కలిసి హ్యాపీ ఫ్యామిలీని లీడ్ చేయాలి అని చెప్పేసి అయితే ఆలోచనలు అయితే మీ పర్సన్ ఉన్నారు. కాకపోతే మీరు తన లైఫ్లో లేరని చెప్పేసి బాధపడుతున్నారు. ఇప్పుడు తనకి వేరే ఆఫర్స్ ఏమైనా వస్తున్నా కూడా వాటిని చూడట్లేరు, మీరే తన లైఫ్లో కావాలని చెప్పేసి అయితే అనుకుంటున్నారు. ఓకేనా? మరి ఫైనల్గా యూనివర్స్ మరి మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి? నందిని గారికి మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి? వాళ్ళ పర్సన్ అయితే ఆలోచిస్తున్నారో మీరు కొంచెం కష్టపడండి అని చెప్పేసి చెప్తున్నారు. ఓకేనా? మీ యొక్క కష్టం అనేది మీరు వృద్ధ అంటే మీరు కష్టపడండి, మీరు కష్టపడితే ఏదైనా మీ కష్టానికి తగ్గ ఫలితం అనేది ఉంటుంది. ఇలా హ్యాపీగా అయితే మళ్ళీ మీ పర్సన్తో మీరు మూవ్ అవుతారట. ఓకేనా? కొంతమంది నెగిటివ్, కొంత ఒక 3 మెంబర్స్ నెగిటివ్ వల్ల మీ పర్సన్ ఇలా సైలెంట్గా అయితే ఉండిపోయారు. తను ఎలాంటి యాక్షన్ తీసుకోలేక. కాకపోతే తన మనసులో మీరు లేరని కాదు, మీరంటే చాలా ఇష్టం తనకి. ఓకేనా నందిని గారు? ఇదండి మీకు. ఇంకా నాకు రమ్య గారు కామెంట్ చేశారు, సెప్టెంబర్ మంత్ ఎలా ఉంటుంది నాకు అని చెప్పేసి అంటున్నారు. ప్లీజ్ యూనివర్స్ రమ్య గారి యొక్క ఎనర్జీస్ని కనెక్ట్ చేసుకోండి, రమ్య గారి యొక్క ఎనర్జీస్ని కనెక్ట్ చేసుకోండి యూనివర్స్. మరి రమ్య గారికి సెప్టెంబర్ మంత్ అంతా కూడా ఎలా ఉండబోతుంది? రమ్య గారికి సెప్టెంబర్ మంత్ అంతా కూడా ఎలా ఉండబోతుంది యూనివర్స్? మీ గైడెన్స్ని తెలియచేయండి. The High Priestess, sorry, the Hierophant, Ace of Cups, wow, the Magician. అన్నీ నాకు మేజర్ కార్డ్సే వచ్చాయండి. సెప్టెంబర్ చాలా అంటే చాలా బాగుంటుంది. కాకపోతే ఏదో ఒక విషయం నుంచి మీరు ఇంకా సైలెంట్ అయిపోతారు, దాన్ని వదిలేస్తారు. ఓకే, 5 of cups. ఏదో ఒక విషయం గురించి మీరు చాలా అంటే గతంలో జరిగిపోయిన వాటి గురించి ఎక్కువగా అయితే ఆలోచిస్తున్నారట రమ్య గారు. నిజమేనా? ఇప్పుడు వేరే ఆఫర్స్ వస్తున్నా కూడా మీరు వాటిని చూడలేకపోతున్నారు. కొంచెం వాటిని ఏంటి అనేది చూడండి. కాకపోతే మీరు ఏదో విషయం గురించి చాలా జగ్గులు అవుతున్నారు. కొంతమంది మీ నుంచి అంటే ఈ మంత్ మీ నుంచి మీరు వద్దని చెప్పి మిమ్మల్ని వదిలేసుకునే వాళ్ళైతే కొంతమంది అయితే కనిపిస్తున్నారు, లేదా మీరే వాళ్ళని వదిలేసే ఛాన్స్ అయితే కనిపిస్తుంది. ఓకేనా? ఈ రెండు కార్డ్స్ మీకు కొంచెం నెగిటివ్ వచ్చాయి. అంటే ఏదో ఎక్కువగా ఒకే విషయం గురించి ఆలోచించడము, అలాగే వేరే ఆఫర్స్ వస్తున్నా చూడలేకపోతున్నారు. ప్లస్ మీ నుంచి కొంతమంది వెళ్ళిపోవడం కానీ మీరు వాళ్ళని వదిలేయడం కానీ జరుగుతుంది. అలాగే మిగతా అన్ని విషయంలో కూడా మీకు మంచి సక్సెస్ అయితే ఉంటుంది. మీరు ఏ విషయంలో ఎక్కువగా ఆలోచిస్తున్నారంటే నాకు తెలిసి మ్యారేజ్ ఒక లైఫ్ గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నట్టున్నారు, ఓకేనా? లేదా ఒక జాబ్ కెరియర్ గురించి కూడా ఎక్కువ ఆలోచిస్తున్నారు. ఖచ్చితంగా ఈ సెప్టెంబర్లో మీరు అనుకున్న దానికి ఖచ్చితంగా ఒక మంచి రిజల్ట్ అయితే చూడబోతున్నారట, ఓకేనా? మీకు ఏంజల్స్ అండ్ డివైన్ తోడుంటున్నారు. మీరు చేసే ప్రతి ఒక్క అడుగుకి మీకు హెల్ప్ అవుతున్నారట. మీరు ఏంజల్స్ని అండ్ డివైన్ని గమనించుకుంటూ ఉండండి. వీలైతే మెడిటేషన్ చేసుకోండి, ఓకేనా? మీకు ఒక మంచి సక్సెస్ అనేది మంచి రోజులు అనేది రాబోతున్నాయి. మీరు ఒక జెన్యున్ వ్యక్తి, మంచి వ్యక్తి. మీ మంచితనానికి మీకు డివైన్ తోడుంటున్నారు. మీకు అన్నీ కూడా మంచి జరుగుతాయని చెప్పేసి అయితే డివైన్ చెప్తున్నారండి సెప్టెంబర్ మంత్లో. ఒక ఈ చిన్న నెగిటివ్ మాత్రమే, అంటే ఏదో ఒక విషయం గురించి చాలా సఫర్ అయిపోతుంటారు. అలాగే మీరు వద్దనుకొని చెప్పి కొంతమంది వదిలేస్తారు, లేదా వాళ్ళని వద్దనుకొని చెప్పేసి మీరు వదిలేయడం జరుగుతుంది. అంతే తప్పించి ఇంకా మిగతా విషయంలో అంతా చాలా బాగానే ఉంటుందని చెప్పేసి చెప్తున్నారు, ఓకేనా రమ్య గారు? మరి ఇది అండి మీకు ఈరోజు కామెంట్స్ అయితే ఇవేనండి. మళ్ళీ ఇంకెవరికైనా కామెంట్స్ చేస్తుంటే నేను నెక్స్ట్ వీడియోలో మీకు రిప్లై ఇస్తాను. అలాగే ప్లీజ్ మీరు ఒక చిన్న లైక్ అయితే వేయండి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వాళ్ళకి రెజినేట్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. నేను చెప్పింది మీకు అర్థమైంది కదా. మీరు ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే మన వీడియోస్ వన్ బై వన్ అట్లా 5 వీడియోస్ రెగ్యులర్గా చూసి అది నాకు ఫుల్గా చూసినట్టుగా స్క్రీన్ షాట్ ప్లస్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారా లేదా అనేదానికి ఒక స్క్రీన్ షాట్, ఇది నాకు నా వాట్సాప్కి నన్ను కాంటాక్ట్ అవ్వండి. అలా చేసే వాళ్ళకి నేను 5 క్వశ్చన్స్కి ఫ్రీ రీడింగ్ అయితే ఇస్తాను, ఓకేనా? ఈరోజు రీడింగ్ అయితే ఇదేనండి. Thank you అండి, thank you so much.